ఓం శ్రీమాత్రే నమః. వివాహం సంబంధాలు చూస్తున్న వారికి ఈ చిన్న సూచన ఉపయోగకరంగా ఉంటుంది. మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహం సంబంధాలు చూస్తున్నప్పుడు అసలు ఏ దిశ నుంచి సంబంధం కుదురుతుందనో మీరు తెలుసుకోవచ్చు. అది మీకు నమ్మకమైన సిద్ధాంతం దగ్గరికి, అందుబాటులో ఉన్న సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి సంబంధాలు చూస్తున్నాం, ఆ సంబంధాల్లో ఏ దిశ నుంచి సంబంధం కుదురుతుందో చెప్పండి గురువుగారు అని అంటే ఖచ్చితంగా చెప్పగలుగుతారు. అదే సమయంలో అసలు వివాహ గడియలు ఉన్నాయా లేదో కూడా పనిలో పనిగా తెలుసుకోవచ్చు. వివాహ గడియలు ఉండి మీరు ప్రయత్నాలు చేస్తుంటే కనుక త్వరితగతిగా వివాహం జరగడానికి అవకాశాలు ఉంటాయి. వివాహ గడియలు లేకుండా మీరు ఎంత ప్రయత్నం చేసినా టైం పడుతుంది. ఏమన్నా దోషాలు ఉంటే దోషాలు పరిహారాలు చేసుకోవచ్చు సింపుల్గా. ఏ దిశ నుంచి అంటే, సపోజ్ మీరు ఒక ఊర్లో ఉన్నారు, ఓ ప్లేస్లో, మీ ఇంటికి తూర్పు దిశ నుంచి, అంటే మీ ఇంటి దగ్గర నుంచి ఎన్ని ఊర్లైనా సరే తూర్పు దిశ నుంచి వస్తాయా, తూర్పు ఆగ్నేయం నుంచి వస్తాయా, తూర్పు ఈశాన్యం నుంచి వస్తాయా, లేదు పడమర, పడమర నైరుతి, పడమర పడమర వాయు, లేదు దక్షిణం, దక్షిణం దక్షిణాగ్నేయం, దక్షిణ నైరుతి, లేదు ఉత్తరం, ఉత్తరం కానీ ఉత్తర ఈశాన్యం కానీ ఉత్తర వాయువ్యం కానీ, ఈ రకంగా ఏ పక్క నుంచి సంబంధం కుదురుతుందో తెలుసుకోవచ్చు. ఏదో ఒక దిశ వస్తుంది. ఆ దిశ తూర్పు అంటే తూర్పు ఈశాన్యం, తూర్పు, తూర్పు ఆగ్నేయం ఎగ్జాంపుల్గా. ఆ దిశ నుంచే 100% సంబంధం వస్తుందంటే ఆ దిశగా ఎన్ని ఊర్లు ఉన్నా అన్ని ఊర్లోంచి కనుక సపోజు అబ్బాయికి చూస్తున్నారు, అమ్మాయి తూర్పు దిశ అంటే కనుక అమ్మాయి తల్లిదండ్రులు నివసించే ఊరు తూర్పు దిశలో ఉంటుంది. ఆ అమ్మాయితోటి మీ అబ్బాయికి సంబంధం కుదురుతుంది. సపోజ్ అమ్మాయి విషయంలో మీరు ఎదుగుతుంటే కనుక అమ్మాయి తల్లిదండ్రులు ఒక ప్లేస్లో ఉన్నారు, అబ్బాయి తూర్పు దిశలో ఉన్నటువంటి తల్లిదండ్రులు స్థిర నివాసం ఉన్నటువంటి అటు నుంచి సంబంధం అబ్బాయి మీ అమ్మాయికి వివాహం కుదరటానికి 100% అవకాశాలు ఉంటాయి. దిశని బట్టి ఏ దిశ నుంచి వస్తుందో ఖచ్చితంగా చెప్పవచ్చు. కాబట్టి మీరు టైం వేస్ట్ చేయకుండా చూసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. ఇందులో దిశ తెలుసుకొని చేసేది ఏముంది, టైం వేస్ట్ అని మీకు చిన్న డౌట్ రావచ్చు. దక్షిణ దిశ నుంచి, పడమర దిశ నుంచి, ఉత్తర దిశ నుంచి ఒక 50 సంబంధాలు వచ్చినాయి. తూర్పు దిశ నుంచి సంబంధాలు ఏమి రాలా. ఈ మూడు దిశల నుంచి వచ్చిన సంబంధాలు ఏవి కూడా మీకు కుదరవు కాబట్టి మీ పిల్లలకి పెళ్లి చూపులకి వెళ్ళటం, ఎంక్వైరీ చేసుకోవటం అదంతా టైం వేస్ట్, వృధా ప్రయాస. అదే తూర్పు దిశ నుంచి వచ్చిన సంబంధాలు ఏమన్నా ఉంటే కనుక ఎన్ని వచ్చినా, ఒకటి వచ్చినా, రెండు వచ్చినా, 10 వచ్చినా మీరు స్పీడ్గా వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవటం కానీ, పెళ్లి చూపులు అరేంజ్ చేసుకోవటం కానీ చేసుకోవచ్చు. దానివల్ల టైం కలిసి వస్తుంది, ప్రయాస అన్నది ఉండదు. ఎక్కువ సంబంధాలు చూసాము, ఏది కుదరలేదు అన్న బాధ కూడా మీకు రాదు. మీరు ఈ చిన్న చిట్కాని ఆలోచించి ఏదైనా సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కోండి. ఖచ్చితంగా ఆ సిద్ధాంతం చెప్తారు కాబట్టి మీకు ఉపయోగకరంగా ఉంటుంది. శుభం.